Hi friends, welcome back to Design Your Goal YouTube channel. మీరు ఇప్పుడు చూస్తున్నది అల్లూరి సీతారామరాజు డిస్టిక్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్. ఇక్కడ మీరు చూసినట్లయితే నోటిఫికేషన్ ప్యానల్ దగ్గర provisional merit list of contract post of G M C Paderu అని అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ నోటిఫికేషన్ మనకు సిక్స్ మంత్స్ బ్యాక్ అయితే రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. వీటికి సంబంధించి మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేయడం అయితే జరిగింది. వీటికి సంబంధించిన వీడియో ఎవరైనా చూడనట్లయితే ఒకసారి వీడియో కూడా ఒకసారి చూడండి. మీరు ఇక్కడ చూసినట్లయితే Alluri Sitaramaraju dot A P dot G O V dot in అనే వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత మీ ఇక్కడ నోటిఫికేషన్ ప్యానల్లో provisional merit list of contract post G M C Paderu అని ఉంటుంది. వీటిపైన క్లిక్ చేసిన తర్వాత వీటికి సంబంధించిన మెరిట్ లిస్ట్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూసినట్లయితే డేట్ కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు, పదిహేను ఏడు రెండు వేల ఇరవై ఐదు. చేసిన తర్వాత మీకు ఈ విధంగా అయితే ప్రొవిజనల్ లిస్ట్ అయితే ఓపెన్ అవ్వడం అయితే జరుగుతుంది. మీరు ఇక్కడ చూసినట్లయితే పత్రికా ప్రకటన అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ డేట్ కూడా క్లియర్గా మెన్షన్ చేశారు, పదిహేను ఏడు రెండు వేల ఇరవై ఐదు. ఇక్కడ జారీ చేయవారు సంచాలకులు ప్రభుత్వ వైద్య కళాశాల పాడేరు అయితే ఇవ్వడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూసినట్లయితే ప్రభుత్వ వైద్య కళాశాల పాడేరు నందు రెండు వందల నలభై నాలుగు వివిధ Paramedical మరియు మినిస్ట్రియల్ పోస్టులకు ఒప్పంద మరియు పొరుగు సేవల పద్ధతిలో ఇరవై తొమ్మిది క్యాడర్లలో ఉన్న వివిధ పోస్టుల భర్తీకి చేయుటకు గాను ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు తేదీన ప్రకటన ఇచ్చిన విషయం విదితమే. ప్రస్తుతం పంతొమ్మిది కాంట్రాక్ట్ పోస్టులకు సంబంధించి ఈ ప్రొవిజనల్ లిస్టులు అయితే Visakhapatnam dot A P dot G O V dot in అనే వెబ్సైట్, అలాగే Alluri Sitaramaraju dot A P dot G O V dot in అనే వెబ్సైట్లలో వీటికి సంబంధించి అయితే విడుదల చేయడం అయితే జరిగింది. వీటిపైన మీకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే ఇక్కడ మెన్షన్ చేసిన పదహారు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు ఐదు రోజుల పాటు అయితే మీ యొక్క గ్రీవియన్సెస్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. వీటికి సంబంధించి ఇక్కడ మెన్షన్ చేసిన అఫీషియల్ వెబ్సైట్ అయిన recruitment Paderu two thousand twenty four at the rate of Gmail and dot com ఈ మెయిల్ ఐడికి మీరు నేరుగా కానీ మెయిల్ ద్వారా కానీ మీ యొక్క గ్రీవియన్సెస్ అయితే సబ్మిట్ అయితే చేయొచ్చు. అలాగే ఇక్కడ ప్రస్తుతం విడుదల చేస్తున్న క్యాడర్లు అయితే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక్కడ మొత్తంగా పంతొమ్మిది క్యాడర్లకు సంబంధించి ఈ ప్రొవిజనల్ లిస్టులు అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. అలాగే వీటికి సంబంధించిన పేజ్ నెంబర్స్ అయితే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఈ పేజ్ నెంబర్స్లో ఈ పోస్టులకు సంబంధించి క్యాడర్లు అయితే మీకు మెరిట్ లిస్ట్లో అయితే చెక్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ గమనిక మీరు చూసినట్లయితే ఎంఆర్టీ మెడికల్ రికార్డ్ టెక్నీషియన్ పోస్టులకు సంబంధించి హైకోర్టు పరిధిలో ఉండడం వల్ల వాటికి సంబంధించి జాబితా అయితే ప్రస్తుతం విడుదల చేయలేదని ఇక్కడ పేర్కొనడం అయితే జరిగింది. ఇలా కిందకి స్క్రోల్ చేసినట్లయితే వీటికి సంబంధించిన ప్రొవిజనల్ లిస్టులు అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీ యొక్క సీరియల్ నెంబరు, ఇక్కడ మీ యొక్క అప్లై చేసుకున్న పోస్ట్ యొక్క రిజిస్టర్ నెంబరు, అలాగే మీ యొక్క నేమ్ అయితే ఇక్కడ ఉంటుంది. అలాగే ఇక్కడ మీకు కనిపిస్తున్న మీ యొక్క మార్క్స్ అన్ని కరెక్ట్ గా ఉన్నాయో లేదో చూసుకోండి. అలాగే మీ డేట్ ఆఫ్ బర్త్ కూడా చూసుకోండి. ఎవరైనా ఎక్స్పీరియన్స్ సబ్మిట్ చేస్తుంటే ఈ ప్యానెల్లో ఎక్స్పీరియన్స్ అయితే కనిపిస్తుంది. ఈ ఎక్స్పీరియన్స్ కి సంబంధించిన వెయిటేజ్ ఇక్కడ కనిపించడం అయితే జరుగుతుంది. వీటికి సంబంధించి టోటల్ మార్క్స్ అయితే ఇక్కడైతే డిస్ప్లే అయితే చేయడం జరుగుతుంది. ఇక్కడ అన్ని మార్క్స్ అన్ని కరెక్ట్ గా సరిపోయే లేదో ఒకసారి చూసుకోండి. ఇక్కడ మీరు ముఖ్యంగా చూసుకోవాల్సింది ఈ రిమార్క్స్ అనే ప్యానెల్లో ఇక్కడ ఇలా కిందకి మీరు స్క్రోల్ చేసినట్లయితే వీటికి సంబంధించి రిమార్క్స్ అయితే ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరుగుతుంది.
ఎవరికైతే ఇక్కడ మెన్షన్ చేయలేదో వాళ్ళకైతే అవసరం లేదు. ఇక్కడ రిమార్క్స్ ఎవరెవరికైతే మెన్షన్ చేస్తుందో వాళ్ళు మీరు నేరుగా కానీ ఇక్కడ మెన్షన్ చేసిన అఫీషియల్ మెయిల్ ఐడికి కానీ గ్రీవియన్స్కి సంబంధించిన డాక్యుమెంట్స్ మీరు సబ్మిట్ చేస్తే మీ యొక్క గ్రీవియన్స్ని అయితే మార్క్స్ అనేవి కాల్కులేట్ చేసుకొని మీకు ఫైనల్ మెరిట్ లిస్ట్లో అయితే మీ పేరు అయితే యాడ్ చేయడం అయితే జరుగుతుంది. ఇప్పటి వరకు వీటికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అన్ని మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ నోటిఫికేషన్కి సంబంధించి మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తారో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ನಾನು మరిన్ని జాబ్ అప్డేట్స్ అలాగే లేటెస్ట్ కరెంట్ అఫైర్స్కి సంబంధించిన వీడియోస్ మీరు కావాలనుకుంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Bye.